Hey guys, welcome to RK tutorial. Friends, మనకి ఏపీలో ఒక మంచి నోటిఫికేషన్ విడుదల కావడం జరిగిందండి. జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగాలు, డేటా ఎంట్రీ ఆపరేటర్, అంతేకాకుండా జనరల్ డ్యూటీ Attendar, సో ఇతర ఉద్యోగాలు అయితే విడుదల కావడం జరిగిందండి. అన్నీ కూడా కంప్లీట్ డీటెయిల్స్ మనము ఇక్కడ చూసేద్దామండి. ఓకేనా? ఎవరు కూడా మధ్యలో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎవరు అర్హులు ఏంటి అనేది కూడా మీకు క్లియర్గా మెన్షన్ చేయడం జరుగుతుంది. So exactly within the 1 మంత్లోనే మీరు ఉద్యోగంలో ఉండడము జరుగుతుంది. ఓకే, కంప్లీట్ డీటెయిల్ చూడండి. పీడిఎఫ్ లింక్ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను. హే గాయ్స్, అందరూ ఎదురు చూస్తున్నటువంటి రిపబ్లిక్ డే సేల్ స్టార్ట్ కావడం అయితే జరిగిందండి. మరి ఎనీ ఫుల్ కోర్సు 390 రూపీస్కి అందజేస్తున్నామండి. గ్రూప్ 2 కావచ్చు, సచివాలయం, డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్, డిఎస్సి చాలా వరకు ఉన్నాయి. సో ఆర్ఆర్బికి సంబంధించినవి కూడా ఉన్నాయి. 6 months validity. Any test series కేవలం 99 రూపాయలకి అందిస్తున్నామండి. 1 year validity, 50,000 questions ఉంటాయి. అంతేకాకుండా టాప్ 10 గ్రాండ్ టెస్టులు కూడా అందుబాటులో ఉంటాయి. మంచి అవకాశం, సువర్ణ అవకాశం ఉపయోగించుకోండి. ఈ అవకాశం 25వ తారీఖు నుంచి 31వ తారీఖు జనవరి. App link in video description. So guys, ఈ నోటిఫికేషన్ మనకి అవుట్సోర్సింగ్ బేసిస్లో కడప జిల్లా నుంచి విడుదల కావడం జరిగింది. Okay, under the control of DME. Okay, DME నోటిఫికేషన్గా మనమైతే చెప్పుకోవచ్చు. మరి ఇవన్నీ కూడా అవుట్సోర్సింగ్ మరియు కాంట్రాక్ట్ బేసిస్లో అండి. Applications are invited from eligible candidates for recruitment of various post in health institutions YSR Kadapa under the control of superintendent of institutions and mental health. మరి ఇక్కడ చూసినట్లయితే 25వ తారీఖు ఈ యొక్క నోటిఫికేషన్ విడుదల కావడం జరిగింది. లాస్ట్ డేటు 30వ తారీఖుగా మనమైతే చెప్పుకోవచ్చు. ఓకే, మరి ఫీల్డ్ అప్లికేషన్స్ని మనం ఎక్కడికి పంపాలంటే ADME office of ADME principal, government medical college, Putlampalli, Kadapa, YSR district. ఈ యొక్క అడ్రస్కి మనము పంపవలసి ఉంటుంది. వైఎస్ఆర్ డిస్టిక్లో ఉన్నటువంటి అభ్యర్థులంతా కూడా లోకల్ కిందకు వస్తారండి. వేరే డిస్టిక్ వారు నాన్ లోకల్ కింద అప్లై చేసుకోవచ్చు. జనరల్ డ్యూటీ అటెండర్స్ 20 ఉన్నాయి, 15,000 జీతము. డేటా ఎంట్రీ ఆపరేటర్ 4 ఉన్నాయి, 18,500 జీతము. బార్బర్ 2 ఉన్నాయి, 20,000 జీతము. ధోబీ 2 ఉన్నాయి, 20,000 జీతము. Junior assistant cum computer assistant వచ్చేసి 4 ఉన్నాయి, 18,500 జీతము. జనరల్ డ్యూటీ Attendar 30 ఉన్నాయండి, సో 15,000 జీతము. ఓటీ అసిస్టెంట్ 6 ఉన్నాయి, 15,000 జీతము. సో ఇవన్నీ కూడా రూల్ ఆఫ్ రిజర్వేషన్ కూడా వీటికైతే వర్తిస్తుందండి. విత్ ఇన్ 1 మంత్లో మీరు ఉద్యోగంలో అయితే ఉంటారు. సో రూల్ ఆఫ్ రిజర్వేషన్ ఉంటుంది. 18 నుంచి 42 సంవత్సరాల అభ్యర్థులంతా కూడా వీరికి అప్లై చేసుకోవచ్చు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు 5 సంవత్సరాలు. నెక్స్ట్ ఓసీ అభ్యర్థులు మాత్రం 42 సంవత్సరాల వరకు అప్లై అయితే చేసుకోవచ్చు. పిహెచ్ అభ్యర్థులు మరి 10 ఇయర్స్ అయితే ఎలిజిబిలిటీ ఉంటుంది. ఓసీ క్యాండిడేట్స్కి 250 రూపాయల ఫీ అండి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, పిహెచ్ అభ్యర్థులకు 200, ఓసీకి 250, మిగతా వారికి 200 రూపాయల ఫీగా మనం చెప్పుకోవచ్చు. మరి ఇదంతా కూడా మెరిట్ బేసిస్లో అయితే ఎంపిక ప్రక్రియ అనేది కంప్లీట్గా జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకే, మీరు చేయాల్సింది సింపుల్గా అప్లికేషన్ ఫామ్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగిందండి. దాన్ని ఫిల్ చేసి దానికి మీ యొక్క ఈ కడప డిస్టిక్ వెబ్సైట్లో ఉంటాయండి మనకి అప్లికేషన్ ఫామ్. దాన్ని ఫిల్ చేసి మీ యొక్క 10th inter degree certificates, next caste income certificates, caste certificate income లేకున్నా పర్వాలేదు. సో అవన్నీ కూడా డాక్యుమెంట్స్ అన్నీ కూడా చెక్ లిస్ట్ చూసి ఒకసారి అన్నీ కూడా మీరు జత చేసి అప్లికేషన్ ఫామ్తో మీరు మరి డీడీ కూడా పే చేయాలండి. ఓకేనా? డీడీ అయితే ఇక్కడ మనకు ఇక్కడైతే ఇవ్వడం జరిగింది, చూపెడతాను. ఇక్కడ చూడండి, క్లియర్గా ఇచ్చారు. The fee may be directly remitted into the CDS account number funds by the application అని ఇక్కడ అకౌంట్ నెంబర్ ఇచ్చారు కదండి. ఈ అకౌంట్ నెంబర్కు మనము డైరెక్ట్గా అయితే పంపవలసి ఉంటుంది. అలాగని గూగుల్ పే కానీ ఫోన్పే లాంటివి మాత్రము చేయకూడదు ఫ్రెండ్స్. ఈ యొక్క అకౌంట్కే మీరు పంపవలసి ఉంటుంది. కానీ మీ యొక్క గూగుల్ పేలో ఫోన్పేలో ఈ యొక్క అకౌంట్ నెంబర్ని, బ్యాంక్ అకౌంట్ని మీరు యాడ్ చేసుకుని అలా కూడా పంపవచ్చు. ఓకేనా? అది కూడా ఒక ఆప్షన్గా చెప్పుకోవచ్చు. సో పంపిన తర్వాత దాన్ని స్క్రీన్ షాట్ తీసి దాన్ని ప్రింట్అవుట్ తీసి దీనికి అటాచ్ చేసి పంపవచ్చు. ఓకేనా? అందరూ కూడా గమనించాలి. సో గైస్, ఇది అప్డేట్. మీకు నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thank you.